Welcome to S R S spoken English classes. మనం ఈరోజు ఈ spoken english క్లాసెస్ మరో టాపిక్ మీద ఈరోజు మనం వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో మనకు గతంలో జరిగిన విషయాలు కాకుండా భవిష్యత్తులో జరగబోయే విషయాల గురించి మనం ఏ విధంగా మాట్లాడుకోవాలి అంటే, ఎగ్జాక్ట్లీ చెప్పాలంటే భవిష్యత్తులో ఒక సమయానికల్లా మనం ఆ పని కంప్లీట్ చేసేసి ఉంటాం, అది ఎలా చెప్పాలి అనే విషయం గురించి ఈరోజు పూర్తిగా తెలుసుకుందాం. ఎగ్జాంపుల్ చెప్పాలంటే రేపు ఉదయం కల్లా నేను తినేసి ఉంటాను, లేకపోతే రేపు ఉదయం కల్లా నేను ఒక పని మనం చెప్పిన పని అనేది కంప్లీట్ చేసి ఉంటా అని చెప్పడానికి, లేకుంటే రెండేళ్ల కల్లా నేను బైక్ కొనేస్తా, కరెక్ట్ రెండేళ్ల లోపలనే కొనేస్తా, రెండేళ్ళు అయిందంటే అప్పటి లోపల కొనేసి ఉంటాను, ఆ బార్డర్ మనకు అప్పటి లోపల ఆ పని అయిపిస్తాను, కరెక్ట్ ఆ టైం కల్లా అయిపోవాలి అంతే ఆ పని. ఆ విధంగా చెప్పడానికి మనం ఈరోజు వీడియో అనేది పూర్తిగా వినండి. ఇప్పుడు ఎప్పుడైతే మీరు పూర్తిగా ఈ వీడియో కంప్లీట్గా వింటారో, ఈ ఇప్పుడు చెప్పబోయే ఈ వాక్యాల గురించి మీరు పూర్తిగా అవగాహన చేసుకొని మీరు కూడా మాట్లాడడానికి చాలా ఈజీగా ఉంటుంది. మెయిన్గా మనం చెప్పినట్టు భవిష్యత్తులో ఒక టయానికల్లా మనం ఆ పని అనేది కంప్లీట్గా ఉండాలి అని చెప్పేదానికే మనం ఈరోజు వీడియోలో పూర్తిగా టైం కేటాయిస్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ మనం ఒక్కొక్క ఎగ్జాంపుల్ ద్వారా అనేక సందర్భాలు ఉపయోగించి అనేక సబ్జెక్టులు మారుస్తూ అనేక క్రియలు మారుస్తూ మనం ప్రాక్టీస్ చేద్దాం. మీరు కూడా వీలైనంతగా వీడియోతో పాటు మాట్లాడడానికి కూడా ప్రయత్నించండి. అప్పుడు మాత్రం మీకు spoken english లో మాట్లాడడం ఈజీగా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దాం. ఫస్ట్, నేను వచ్చేసరికి నువ్వు సినిమా చూసి ఉంటావు. ఇక్కడ ఏముంది? నేను వచ్చేసరికి నువ్వు సినిమా చూసి ఉంటావు అంటే ఫస్ట్ ఏం జరిగింది? నువ్వు సినిమా చూసి ఉంటావు అంటే సినిమా చూడడం అనేది అయిపోయింది ఫస్ట్, మనం తర్వాత వస్తాం అక్కడికి. ఇప్పుడు మనం సినిమా చూడడం అనేది ముందు అయిపోయింది కాబట్టి ఫస్ట్ దాన్ని మనం ఇంగ్లీష్లో మాట్లాడి ఫస్ట్ చేయాలి. దాన్ని ఏమంటారు? నువ్వు సినిమా చూసి ఉంటావు అని చెప్పినాం కాబట్టి you will have seen movie. You will have seen movie. ఇక్కడ will have అనేది మెయిన్ మనకు ఇంపార్టెంట్. Will have అనేది మనకి ఇది ఏం తెలియజేస్తుందంటే భవిష్యత్తులో ఒక టయానికల్లా మనం చెప్పిన ఆ టైం కల్లా ఆ పని అనేది అయిపోయి ఉంటుంది అని చెప్పడానికి మనం ఈ will have ను మనము వాడతాం. దీన్ని మనం ఫ్యూచర్ పర్ఫెక్ట్ అని కూడా ఇంగ్లీష్లో అంటాం. ఈ future perfect tense ఉపయోగించి ఒక గతం భవిష్యత్తులో ఒక సమయానికల్లా ఆ పని అనేది అయిపోయింది అని చెప్పడానికి ఈ ఫ్యూచర్ పర్ఫెక్ట్ ని వాడతాం. You will have seen movie అంటే నువ్వు సినిమాను చూసేసి ఉంటావు. ఎప్పటికి? By the time I came. By the time I came అంటే నేను వచ్చేసరికి నువ్వు సినిమా చూసేసి ఉంటావు. You will have seen movie by the time I come.
By by the time I come. ఈ విధంగా మనం spoken english నేర్చుకోవాలి. ప్రాక్టీస్ చేయండి. ఈ మాట్లాడే విధానాన్ని కూడా బాగా ప్రాక్టీస్ చేయండి. I will have seen movie by the time I come. నేను వచ్చేసరికి నువ్వు సినిమా చూసి ఉంటావు అని చెప్పచ్చు. లేకుంటే ఇంకొకటి చెప్పచ్చు చూడండి. I will have ఈ I you కాకుండా ఐ పెట్టాను. I will have cook food అంటే నేను వంట చేసేసి ఉంటా. ఎప్పటికి? By the time you come అంటే నువ్వు వచ్చే టయానికి నేను వంట చేసేసి ఉంటా. నేను వచ్చే సంవత్సరం నాటికి పాస్ అవుతా అంటే ఇప్పుడు పాస్ కాలేదు, నెక్స్ట్ సమయానికల్లా పాస్ అయిపోతా. ఇంకా తర్వాత అయిపోయినా అంటే ఆ టయానికల్లా నేను పాస్ అయిపోతా ఖచ్చితంగా. అంటే ఫ్యూచర్లోనే ఒక మనం ఒక టైం చెప్తున్నాం, ఆ టైం లోపల పని అయిపోవాలని. దీన్ని కూడా మనం ఫ్యూచర్ పర్ఫెక్ట్ వాడతాం. I will have passed అని రాస్తాం చూడండి. I will have passed. ఎప్పుడైతే will have వచ్చిందో ఫ్యూచర్లో ఒక టైం కల్లా పని అయిపోతుంది గుర్తు. I will have passed, నేను పాస్ అయిపోతాను. ఎప్పటికి? బై the next year, వచ్చే సంవత్సరం కల్లా నేను పాస్ అయిపోతా. I will have passed by the next year. I will have completed by the next year అంటే నేను నెక్స్ట్ ఇయర్ కల్లా పూర్తి చేస్తా. ఏదైనా ఒక వర్క్ ఎవరైనా మనకి ఇస్తే ఎప్పుడు పూర్తి చేస్తామని అడిగినప్పుడు మనం ఏం చెప్పాలి రిప్లైగా? వచ్చే సంవత్సరం కల్లా పూర్తి చేస్తామని చెప్పినప్పుడు I will have completed by the next year. ఒకవేళ నెక్స్ట్ వీక్లోనే కంప్లీట్ చేస్తామంటే I will have completed by the next week. లేకుంటే రేపు మార్నింగ్ కల్లా నేను కంప్లీట్ చేసేస్తా అని చెప్పాలంటే I will have completed by the morning, by the tomorrow morning. రేపు ఉదయం కల్లా నేను ఆ పనిని కంప్లీట్ చేస్తా అట్లా చెప్పాలి. I will have అని రా చెప్పి తర్వాత వి త్రీ ఫామ్ వాడాలి. అంటే మనం చేసే క్రియను మూడో రూపంలో మాట్లాడాలి. అక్కడ I will have completed, I will have cooked, I will have jumped, I will have played by the morning. అంటే రేపు ఉదయం కల్లా నేను ఆడేసి ఉంటా. I will have played the cricket, I will have jumped jumped I will have jump. ఈ విధంగా మనం అనేక రకాలుగా మనం మాట్లాడచ్చు, క్రియలు మారుస్తూ. I will have ask అంటే I will have ask అంటే నేను అడుగుతా. అంటే మనకు రేపు ఒక టైం ఇచ్చింటాం ఎవరికన్నా, ఏదన్నా మన బాకీ ఉండో అప్పు ఉండో ఏదో, రేపు ఉదయం కల్లా నేను అడుగుతాను అని చెప్పే ఉద్దేశంలో I will have asked అంటే రేపు నేను అడుగుతాను, ఫ్యూచర్ గురించి చెప్తున్నాం, ఆ టైం కల్లా నేను అడుగుతానని. I will have asked. I will have answered అంటే నేను ఆన్సర్ చెప్తా బై the next week అంటే వచ్చే వారం కల్లా నేను నువ్వు చెప్పిన దానికి ఆన్సర్ చెప్తా. I will have answered by the next week.
I will have practiced by the next week అంటే నెక్స్ట్ వీక్ కల్లా నేను ప్రాక్టీస్ చేసేసింటా. I will have completed my work by the next week అంటే నెక్స్ట్ వారం కల్లా నేను వర్క్ను కంప్లీట్ చేసేస్తా. ఈ విధంగా మనము ఈ will have ను ఉపయోగించి ఫ్యూచర్ పర్ఫెక్ట్ ను ఉపయోగించి మనం స్పోకెన్ ఇంగ్లీష్ లో మాట్లాడవచ్చు. నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. నీవు వచ్చే వారం కల్లా బైక్ నేర్చుకుంటావు అంటే వచ్చే వారం లోపల నువ్వు బైక్ నేర్చుకుంటావు అంటే వచ్చే వారం టార్గెట్, వచ్చే వారం కల్లా నువ్వు బైక్ నేర్చుకుంటావు అని మన ఎదుటి వారి గురించి చెప్తాం. You will have learn bike by next week. You will have learn bike by next week. ఇక్కడ will have అనేది most most important. Will have అనేది ఆ సమయానికల్లా అని చెప్పే ఉద్దేశంలో మాట్లాడతాం. ఫ్యూచర్ లో ఆ సమయం కల్లా నువ్వు ఆ పని చేస్తావు అని చెప్పడానికి ఈ will have ను వాడతాం. You will have learn bike by the next week. Learn అంటే నేర్చుకోవడం కదా, అట్లా నువ్వు వచ్చే వారం కల్లా బైక్ నేర్చుకుంటావు అని చెప్పే దాంట్లో మనం ఈ విధంగా మాట్లాడాలి. You will have learn bike by next week. లేకుంటే ఐతో అన్నాం, I will have learn bike by the next week. Next వారం కల్లా నేను బైక్ నేర్చుకుంటాను. I will have learn by the next week. ఈ విధంగా అనేక రకాలుగా మాట్లాడచ్చు. ఒకవేళ he she వాడను అనుకోండి, she will have learn bike by the next week. ఆమె నెక్స్ట్ వారం కల్లా బైక్ నేర్చుకుంటుంది. లేకుంటే కార్ అనుకోండి, she will have learn car by the next week. ఇట్లా మాట్లాడచ్చు. ఇప్పుడు ఇలాంటిదే ఒకటి నేను తెలుగులో చెప్తా, దానికి ఇంగ్లీష్లో మీరు కామెంట్ చేయండి. రేపు రాత్రి కల్లా నేను పెయింటింగ్ వేసేస్తా, కంప్లీట్ చేసేస్తా పెయింటింగ్ అని చెప్పడానికి ఇంగ్లీష్లో ఏ విధంగా మాట్లాడాలి అనేది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. ఆమె రెండు నెలలు అయ్యేసరికి జాబ్ సాధిస్తుంది. చూడండి, అంటే రెండు నెలల లోపలనే సాధిస్తుంది. రెండు నెలల టార్గెట్, ఆ రెండు నెలల కల్లా ఆ టైం కల్లా జాబ్ సాధించేస్తుంది ఫ్యూచర్లో. ఇది కూడా మనం ఫ్యూచర్లో ఆ రెండు నెలల సమయానికల్లా ఆమె జాబ్ సాధించేస్తుంది అని చెప్తున్నాం కాబట్టి she will have gotten job by next two months అంటే వచ్చే రెండు నెలలలో అని చెప్తున్నాం కాబట్టి నెక్స్ట్ వన్ she will have gotten, get got got అంటే మూడో ఫామ్ వాడతాం కాబట్టి ఇక్కడ గాట్ వాడినాం. She will have gotten job by next two months అంటే రెండు నెలల్లో ఆమె జాబ్ అనేది సాధిస్తుంది. వచ్చే రెండు నెలల్లో ఆమె ఖచ్చితంగా జాబ్ సాధిస్తుంది అనే ఉద్దేశంలో ఇట్లా చెప్తాం. She will have cooked food అనుకోండి, ఆమె ఫుడ్ చేసేస్తుంది by the next two months, రెండు నెలల్లో ఆమె వంట చేసేస్తుంది, అంటే ప్రాక్టీస్ చేసి అప్పటికల్లా నేర్చుకుంటుంది అని చెప్పే ఉద్దేశం. నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం.
వాళ్ళు రెండు సంవత్సరాలు అయ్యేసరికి ఇంటికి వస్తారు. అంటే రెండు సంవత్సరాలలో కరెక్ట్ రెండు సంవత్సరాల లోపల వచ్చేస్తారు, రెండు సంవత్సరాల కంటే ఎక్కువ ఉండరు అని చెప్పే ఉద్దేశంలో they will have come by next by two years. They will have come by two years. వాళ్ళు రెండు సంవత్సరాల్లో వచ్చేస్తారు. They will have come by two years. ఇక్కడ will have అన్న చూడండి, will have అనేది మెయిన్ ఇక్కడ. Will have అంటే వాళ్ళు రెండు సంవత్సరాల కల్లా ఇంటికి వచ్చేస్తారు. They will have come by two years. Correct రెండు సంవత్సరాల కల్లా వచ్చేస్తారు, ఇంకా అంతకంటే ఒక్క రోజు కూడా ఉండరనే ఉద్దేశంలో మనం ఎట్లా మాట్లాడతాం, they will have come by two years. Next ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. మేము రేపు సాయంత్రానికి సినిమా చూసి ఉంటాం. అంటే రేపు సాయంత్రం కల్లా ఆ సినిమా చూసేసి ఉంటాం అని చెప్పడానికి we will have seen movie by evening, tomorrow evening. అంటే రేపు సాయంత్రం కల్లా మేము ఆ సినిమా చూసేసి ఉంటాం. We will have seen movie by evening. Evening కల్లా మేము సినిమా చూసేసి ఉంటాం. లేకుంటే వన్ వీక్ లో మేము సినిమా సినిమా చూసేస్తామని చెప్పాలంటే we will have seen movie by one week. అంటే కరెక్ట్ ఒక వారం కల్లా సినిమా చూసేస్తాం, ఖచ్చితంగా సినిమా అయితే చూసేస్తాం. అది ఒక వారంలో ఆ సినిమా చూడడం అనేది కంప్లీట్ చేస్తాం అనే ఉద్దేశంలో మనం will have వాడతాం. నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. నీవు వెళ్ళేసరికి ఆమె భోజనం చేసి ఉంటది. అంటే నువ్వు వెళ్ళాక ఆమె తినేసి ఉంటది అని చెప్పే ఉద్దేశంలో ఇప్పుడు ఆమె తినేసి ఉంటది అనేది మెయిన్ ఇంపార్టెంట్. అంటే ముందే అయిపోయింది కాబట్టి ఆ పని. అందుకని మనము she will have cooked food by the time you go. ఇక్కడ మనము భోజనం చేసి ఉంటది అంటే ఆమె తినడం కాదు, ఆమె వంట రెడీ చేసి ఉంటది ఉద్దేశం. He will have see, ఇక్కడ రాయంటే సి రాసుకోండి, she she will have cooked food అంటే ఆమె వంట చేసేసి ఉంటది. ఎప్పుడు? By the time you go, నువ్వు వెళ్ళేసరికి. By the time you go, నువ్వు వెళ్ళేసరికి ఆమె వంట చేసేసి ఉంటది. She will have cooked food by the time you go. ఇక్కడ she will have completed her work by the time you go, నువ్వు వెళ్ళేసరికి ఆమె పని కంప్లీట్ చేసేసింది. లేకుంటే ఇంకొకటి, he will have completed his work by the time she go, ఆమె వెళ్ళేసరికి అతను పని అయిపించింటాడు అయిపించేసింటాడు. ఈ విధంగా మనం సబ్జెక్టులు మారుస్తూ అనేక రకాలు కూడా మాట్లాడవచ్చు. మరి మీరు కూడా వీలైనంతగా ప్రాక్టీస్ చేసి మాట్లాడడానికి ప్రయత్నం. అతను రేపు సాయంత్రం అయ్యేసరికి ఇంటికి వస్తాడు అంటే రేపు సాయంత్రం కల్లా ఇంటికి వస్తాడు అని చెప్పడం. అతను రేపు సాయంత్రం కల్లా అయ్యేసరికి ఇంటికి వస్తాడు. He will have come to my home by tomorrow evening అంటే మా ఇంటికి రేపు ఉదయం ఈవినింగ్ కల్లా వచ్చేస్తా. He will have come to my home by tomorrow evening. He will have come to my home by tomorrow evening. ఈ విధంగా మాట్లాడాలి. ప్రాక్టీస్ చేయండి. ఎప్పుడైతే మీరు బాగా ప్రాక్టీస్ చేస్తారో ఖచ్చితంగా మీరు కూడా మాట్లాడగలరు. వీలైనంతగా మీరు ఎక్కువ సార్లు ఆ ఉచ్చారణ అనేది మీకు స్పష్టంగా రావడం కోసం మాట్లాడడానికి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వండి. He will have come to my home by tomorrow evening. ఇంత పెద్ద లైన్ మాట్లాడాలంటే ఒకేసారి కష్టం కావచ్చు. కాబట్టి మీ ప్రాక్టీస్తోనే సాధ్యమవుతుంది. ఈ ఫస్ట్ ఇంతవరకు మనకు మెయిన్ ఇంపార్టెంట్ ఇంతవరకు he will have come అనేది మెయిన్ ఇక్కడ. అంటే అతను వచ్చేసి ఉంటాడు ఇప్పుడు by to my home by tomorrow evening. Tomorrow evening అనేది తర్వాత మెయిన్ మనకు he will have come అంటే అతను వచ్చేసి ఉంటాడు మా ఇంటికి బై టుమారో ఈవినింగ్. ఇట్లా మనము కొన్ని సెంటెన్స్ కట్ చేసుకొని మాట్లాడండి, మీకు మాట్లాడడం అనేది చాలా ఈజీగా వస్తుంది. నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. క్వశ్చన్, మా నాన్న రేపు సాయంత్రానికి ఇంటికి వచ్చి ఉంటాడు. అంటే రేపు సాయంత్రం కల్లా ఇంటికి వచ్చేసి ఉంటాడు, అంతకంటే ఎక్కువ టైం ఉండడు. సాయంత్రం అయ్యే రేపు సాయంత్రం కల్లా వచ్చేస్తాడు మా ఇంటికి అని చెప్పాడు. My father will have come. My father will have come. మా నాన్న వచ్చేసి ఉంటాడు ఎప్పటికి? To my home by tomorrow evening, రేపు సాయంత్రం కల్లా. My father will have come to my home by tomorrow evening. రేపు సాయంత్రం కల్లా, రేపు సాయంత్రం అయ్యేసరికి మా నాన్న ఖచ్చితంగా మా ఇంటికి వచ్చేసి ఉంటాడు అనే ఉద్దేశంలో ఇక్కడ మనము ఈ will have ను వాడి ఫ్యూచర్ పర్ఫెక్ట్ లో మనం ఇంగ్లీష్ లో మాట్లాడాలి. ఎప్పటికైనా will have వాడినామంటేనే ఒక భవిష్యత్తులో ఒక సమయానికల్లా ఆ పని అయిపోయి ఉంటది అని చెప్పే ఉద్దేశంలోనే మనం ఈ will have అనేది వాడతాం. నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. మా అమ్మ రేపు సాయంత్రానికి బిర్యానీ చేసి ఉంటది. అంటే రేపు సాయంత్రానికి ఖచ్చితంగా బిర్యానీ చేసి ఉంటుంది. రేపు సాయంత్రం నేను ఇంటికి వెళ్తా, వెయ్యారికి రేపు సాయంత్రానికి ఖచ్చితంగా బిర్యానీ చేసి ఉంటది, ఆ టైంకల్లా అయిపోయి ఉంటది బిర్యానీ చేయడం కూడా అని చెప్పాలంటే ఇంగ్లీష్లో my mother will have cooked biryani. My mother will have cooked biryani ఎప్పుడు? బై టుమారో ఈవినింగ్. రేపు సాయంత్రం కల్లా మా అమ్మ బిర్యానీ చేసి ఉంటది. My mother will have cooked biryani by tomorrow evening. ఈ విధంగా ప్రాక్టీస్ చేయండి. Will have ను వాడి వీలైనన్నిగా మాట్లాడండి, మీరు క్రియలు మారుస్తూ మాట్లాడండి. ఎప్పుడైతే ప్రాక్టీస్ చేస్తారో ఎక్కువగా ఖచ్చితంగా మీకు మాటలు కూడా ఈజీగా వస్తాయి. ఫస్ట్ కొద్దిగా కష్టంగా ఉండొచ్చు, మాట్లాడి మాట్లాడి మాట్లాడడం వల్ల ఆటోమేటిక్గా మీకు మెమరైజ్ అయ్యి మీరు కూడా english మాట్లాడగలరు. english మాట్లాడడం అనేది పెద్ద కష్టమేం కాదు, కాకపోతే ప్రాక్టీస్ అనేది ఎక్కువ చేయండి. ఇప్పుడు ఈ వర్డ్స్ మాట్లాడడానికి ఒక్కోసారి నోరు తిరగకపోవచ్చు. ఎప్పుడైతే మీరు ప్రాక్టీస్ బాగా చేస్తారో ఖచ్చితంగా మీరు కూడా మాట్లాడగలరు. వీలైతే మీ ఫ్రెండ్స్తో, మీ నైబర్స్తో, మీ ఇంట్లో వాళ్ళతో ఫస్ట్ మాట్లాడే ప్రయత్నించండి. My mother will have cooked biryani by tomorrow evening ఇట్లా. నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం.
నేను అప్పటికే తిని ఉండి ఉంటాను. అంటే మనం ఏదైనా ఒక విషయం ఒక సందర్భంలో మాట్లాడినప్పుడు అప్పటికల్లా నేను తినేసి ఉంటా అని చెప్పడం, లేకుంటే అప్పటికల్లా నేను ఆ వర్క్ కంప్లీట్ చేసి ఉంటా, అప్పటికల్లా నేను తాగేసి ఉంటా, అప్పటికల్లా ఈ హోంవర్క్ కంప్లీట్ చేసి ఉంటా, అప్పటికల్లా నేను మా ఇల్లు కట్టేసి ఉంటా, అంటే భవిష్యత్తులో ఒక సమయానికల్లా నేను ఆ పని కంప్లీట్ చేసి ఉంటా అని చెప్పడం ఇక్కడ. I will have eaten by then. I will have eaten, నేను తినేసి ఉంటా, బై then అప్పటికల్లా. I will have drink, drank, drunk, మూడో వర్డ్ వాడాలి ఇక్కడ. I will have drunk by then, అప్పటికల్లా నేను తాగేసి ఉంటా. I will have eaten, మనం ఇక్కడ తీసుకున్నది ఈటన్, he ఇక్కడ ఐ పెట్టుకోండి, ఐకి లేదు. I will have eaten by then, అప్పటికల్లా నేను తినేసి ఉంటా. ఈ విధంగా మనం ప్రాక్టీస్ ఎప్పుడైతే బాగా చేస్తామో ఖచ్చితంగా spoken english వచ్చి తీరుతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.